ಪರಿ ಕಂದ ಕಂದ. ಹಾಂ, ಹ್ಞೂ ಊಟ ತಿನ್ನಿಸ್ಬಿಡ್ತೀನಿ ಬಾಮ್ಮ, ರೆಡಿ ಆಗಬೇಕು. ನಾನು ಸೀರೆ ಹಾಕ್ಕೊತೀನಿ.
ಒಂದ್ ನಿಮಿಷ ಇರಮ್ಮ, ಹಿಂಗೆ ಹೋಗಿ ಹಿಂಗೆ ಬಂದೆ. ಬಂದೆ.
ರೀ, ಅವ್ನ ಹಿಡ್ಕೋ, ಅವ್ನ ಹಿಡ್ಕೋ. ಬೀಗ ಈ ಕೆಳಗಡೆ ಮನೇಲಿ ತಗ್ಲಾಕಿದ್ದೀನಿ ಶೋಕೇಶ್ಗೆ.
తగలేలే నా.
ಚುಚ್ಚಾಪು ಹೋಗ್ ಚಾರ್ಜಿಂಗ್ ಹಾಕ್ಬಿಡು ಹೋಗು, ಇಲ್ಲಾಂದ್ರೆ ಬೀಗ ಹಾಕ್ತೇನೋ ಅಣ್ಣ ನೋಡು.
క్లాసులు జరిపెట్టిన.
Hi friends, welcome to Home Built With Love by Lakshmi. ఏంటప్పా ఇప్పుడు వ్లాగ్ ఎంట్రీ చేస్తున్నారనుకుంటా, ఇంట్రో వీడియో. యాక్చువల్గా నాకు వ్లాగ్ని రికార్డ్ చేసేటప్పుడు అలానే వాయిస్ ఓవర్ ఇస్తాము అని అనుకున్నాను, కానీ చూసారు కదా ఎలా ఉండింది ఫెస్టివల్ వైబ్ అనేసి. ఈరోజు కొత్త దేవస్థానం ఏం చెప్పాను కదండి, సో ఆ దేవికి కరగమనమాట, పూజమ్మ తల్లికి కరగమనమాట. యాక్చువల్గా అక్కడ వీడియో చేయకూడదంట, సో అందుకనేసి నేను కరగంది ಯಾವುದೇ వీడియో అనేది షూట్ చేయలేకపోయాను. సో ఇప్పుడు ఇది కరగ అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఏం మీరు సీరియల్ జడలు చూస్తూ ఉన్నారు కదా, ఇక్కడ కరగం తెచ్చి మళ్ళీ దాన్ని రెడీ చేసి మనము, నేను అప్పుడే మీకు చూపించాను కదా హారాలు, సో ఆ హారాల్ని నేను తిరిగా దేవికి ఇస్తాము. సో అందరూ తీసుకొచ్చింటారు, ఆ పూల నుంచినే కరగం అనేది రెడీ చేసి మళ్ళీ ఆ ఒక కరగాన్ని దేవస్థానంకి తీసుకొని వెళ్ళి అక్కడ పూజలన్నీ చేసి అర్లీ మార్నింగ్ దీపాలు కూడా ఉంటాయి. సో ఇలా ఉంటుందండి. ఇది వన్ వీక్ ఫెస్టివల్ మాత్రమే. సో నెక్స్ట్ వీక్ వచ్చేసి సప్లంకి, అలాగే మునేశ్వరునికి, ఈ ఊర్లో ఉండే మారంకి, ఇలాగా ఊర్లో ఎన్ని దేవుళ్ళు ఉంటారు కదా అన్ని దేవుళ్ళకి నెక్స్ట్ వీక్ అంటే ఇప్పుడు ఈ మంగళవారము కరగముంది, వచ్చే మంగళవారము మునేశ్వరునికి దీపాలు అని అట్లా. సో ఇప్పుడు అందరూ ఆల్మోస్ట్ వెళ్ళిపోయారు. సో మేము నిదానంగా వెళ్తా ఉన్నాము, ఎందుకంటే నేను వీడియో అన్ని షూట్ చేయాలి కదా, అందుకనేసి వాళ్ళందరూ వెళ్ళే గంట ఉండి వాళ్ళందరూ వీడియో చేసి అలాగే నేను కూడా ఇప్పుడు వెళ్తూ ఉన్నాము. సో ఈరోజు మాత్రము అందరూ ప్రతి ఒక్కరు కూడా చూడండి ఎట్లా లైన్గా పోతూ ఉంటాము. అలాగే మన ఆడపిల్లలు రెడీ అయింటే ఎంత బాగుంటారో. సో అలాగే సింగిల్ వీడియో కూడా నేను తీసుకోలేకపోయానండి, నేను ఎలా రెడీ అయ్యాను అనేది. కానీ ఒక ఫొటోస్ అయితే షేర్ ఉంటే నేను షేర్ చేస్తాను ఫొటోస్ కూడా, ఎందుకంటే ఇది మాదే దేవస్థానం పండుగ కదా, సో మనమే ముందుండాలా. సో అందుకనేసి నాకు ఈ ఫోటో సెల్ఫీ అవన్నీ తీసుకొనేకి నిజంగానే పుర్సొత్తు ఉండలేదు. సో దాంట్లో వేరే దేవస్థానంది ఎట్లా ఉంటుంది పూజ అనేది నేను రికార్డ్ చేయాల్సి ఉండే. సో నేను అది అని రికార్డ్ చేసినా నాది అని రికార్డ్ చేసుకుంటున్నా, అందుకనేసి నాది సింగిల్ వీడియో కూడా నేను రికార్డ్ అనేది చేయలేకపోయాను. సో ఇప్పుడు ఫొటోస్ ఉంటే మాత్రం అది నేను యాడ్ చేస్తానండి ఉంటే. సో ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ కరగం ఏం రెడీ చేస్తారు కదా, అది వీడియోస్ చేయకూడదు. సో అందుకనేసి నేను అది వీడియో చేయలేదు. మీకు ఎలా అనిపించింది మా ఫెస్టివల్ డెఫినెట్లీ కమెంట్ చేయండి, ఓకేనా? సో ఇది నెక్స్ట్ డే అనమాట. సో కరగము మేము పోయినాం కదా, అక్కడ ఇంకా వచ్చిన మీటికి చాలా పూజలంతా చేసి తిరగపోతాము. ఇది నెక్స్ట్ దినము. ಬರ್ಬೇಕಾ? ఎత్కరా, ఎత్క ఎత్క. అట్లనే వేసుకోపోతూ కంపిస్తా.
రా సంజన పక్కకి.
జల్దీ జల్దీ జల్దీ.
రా సంధ్య.
ఉండు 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 ఉండు. రా.
ನೀನ್ ಮಕ್ಕ ಜೊತೆ ಇರು.
ఏ వెనకరా వెనకరా.
అట్లే ఒక ఫోటో తీసుకో.
ಇವ್ರು ಮ್ಯಾಚಿಂಗ್ ಸಾರಿಗಳು ತೋರ್ಸಿ పాప.
ఫుల్ కవర్ అయినా కొడుకు.
వద్దూరుకోమ్మయ్య అలా. మహాలక్ష్మి నంచు మకా
ఆడ ముందు నుంచి.
సో నైట్ కరగంలో వీడియోస్ వేసే కాలేదు కదా, అందుకనేసి ఈరోజు నేను ఏం చీర కట్టుకున్నాను అనేది చూపిస్తున్నాను మీకు. నిన్న నేను ಯಾವ శారీ వేర్ చేశాను అనేది నెక్స్ట్ అంటే కంటిన్యూగా చూసే వాళ్ళకి తెలుస్తుంది. నేను ఎండ్లో ఒక ఫోటో యాడ్ చేస్తానండి ఎలా రెడీ అయ్యాను నైట్ అనేసి. ఇంకా వెళ్ళి దీపాలంతా బెళక్కొని వాపసు ఇంటికొచ్చి రాత్రి భోజనంకి అనేసి వరవేసి ఉంటాం కదా మనము. సో ఆ కాస్ట్లకి మటన్ అంతా ఇచ్చిండ్రి. సో పూజలకి అంతాను సపరేట్ కాస్ట్లు అనమాట. సో ఇవిడు మా మా యజమానులు వెజ్ కదా, వాళ్ళకనేసి ఆమ్లెట్ దోసకాయ అంతా కట్ చేసినాను. సో చూడండి ఇదే వరవు మటను బాగుండింది, మోసం లేదు పాపము. సో దేవుని పండుగకి అంటేనే ఇట్లా ఒక ఖుషి కదా. సో ఇవిడు కూడా మా ఊర్లో ఊరు పండుగ అంటే ఇంతే గ్రాండ్గా చేస్తారు. కానీ కొన్ని వీడియోస్ చేయకూడదు, రిస్ట్రిక్షన్ ఉందన్నమాట. ఎందుకంటే అదొక ప్రాచీన దేవస్థానం కదా. సో ఆ ఒక దేవుంది ఏమంటారు భంగం కాకూడదు అనేసి వీడియోలో అలో లేదండి. సో ఇంకా మా ఆయనకి అనేసి నేను ఈరోజు మష్రూమ్ గ్రేవీ చేశాను అనమాట. అంటే డీమార్ట్లో మొన్న తీసుకొచ్చాం కదా మష్రూము, సో అది అలానే పెట్టేసినాను. సో ఎట్లుంటానో నేను మటన్ తింటాను కదా, వాళ్ళకి ఇట్లా మష్రూమ్ మసాలా పెట్టి సాంబార్ తర చేస్తాము అంటే గ్రేవీ అనేసి. సో దాని జతకి ఇంకా ఉడుకుడుకు సంగటి.
ఇంకా తినేసి పండుగంతా నేను అంతా ఎంత పారాడినామంటే ఆడబిడ్డలో మనం రెడీ అయ్యేది, దేవస్థానంకి పోయేది, పూజలు చేసేది. ఇది ఎంత టైర్డ్ తెలుసా. దాంట్లో వేరే ఒక పదహైదు నాళ్ళు ముందు ఇంకానే ఇండ్లు క్లీన్ చేయాలి. ఊరు పండుగ అంటే ఎలా అంటే అందరూ వస్తారు కదా పండుగల నుంచి ఇల్లు వాకండ్లంతా క్లీన్గా పెట్టుకోనాలా, పెయింట్ గింట్ కొట్టుకోనాలా అనేసి పదహైదు నాళ్ళ ఇంక యూత్లకి మేము అంతా క్లీనింగ్ బెరే చేసింటామా. దాంట్లో ఇప్పుడు దీపాలు మోసేది, నడుచుకొని పోయి నడుచుకొని రావాలా. యప్ప దేవుడా, ఇది బరిగిపోదు. పూజమ్మ తల్లికి మాత్రమే మేము దీపాలు చేసిండేది. సో ఇదే వచ్చే మంగళవారము మునేశ్వరునికి తిరిగా ఛత్రీలు వస్తాయి, వాళ్ళకి పూజ చేయాలా. ఎంత ఉంటాయి తెలుసా ఫ్రెండ్స్. సో చాలా బాగుంటుంది. కానీ ఒక టయర్డ్ అనేది ఒకటేనే బేజారు. సో ఒగరేసేసుకున్నారు కదా. మీరు అనుకోవచ్చు ఏమక్క మీ ఇంటోళ్ళు ఎవరు రాలేదా అని. నేను పిలిచాను ఫ్రెండ్స్ మా ఇంటోళ్ళని. మా ఇంటోళ్ళకి ఏమంటే వాళ్ళకి ఎవడు పోనీ పోనీ పోనే కూతురు ఏమన్నా కావచ్చు, ఒకటే పండుగ చేస్తుంది కదా పోదాము ఒక వారం ముందుమే, ఒక వారం ముందరు కాకుంటే ఒక రెండు నాళ్ళన ముందరు వస్తాము అనేదే లేదు ఫ్రెండ్స్. వీళ్ళంతా చూడండి చుట్టాలు, మా ఇంటికి వచ్చిండే చుట్టాలు అంటే మా యజమానులు ఉన్నారు కదా వాళ్ళ కజిన్స్. నేను ఇంటికి వచ్చిన తక్షణమే వాళ్ళకంతా భోజనాలు పెట్టి అంతా అయిపోయా. ఇంకా అదే చీరలో ఉంటే దేవునితోడు నాకంత అయ్యేలే, ఫస్ట్ పోయి నైట్ వేసుకొచ్చిస్తే అదొక తరా సమాధానము ఏమో రిలీఫ్. ఏమంటారు మీరుకి ఇట్లేనా కమెంట్ చేయండి. నాకంతూ ఒక తరా రిలీఫ్ అనిపిస్తుంది నైట్ డ్రెస్ వేసుకొని ఇస్తే లేదా నైట్ వేసుకొని ఇస్తే. ఇంక మా అమ్మోళ్ళు అంటారా వాళ్ళకి మాత్రము వాళ్ళ ఊర్లో పండుగన్నాడు ఆడబిడ్డలు ఇంటంతా గలగలగల అనాల, ఒక వారం ముందరే పిలుస్తారు. నేను కూడా పోతాను ఫ్రెండ్స్, పండుగ పండుగకి పోతాను. కానీ మా ఇంట్లో పండుగ ఏడేండ్లకు ఒక్కిత చేస్తూ ఉండే పండుగ. కానీ మా అమ్మోళ్ళ ఇంటోళ్ళు ఏ ఊరు రాలేదు. ఏం చెప్తాం చెప్పండి. ఆడబిడ్డలు అంటే పెండ్లయ్యగంట మాత్రమే ఫ్రెండ్స్, పెండ్లైన మిటికి వాళ్ళకి మర్యాద అనేదే ఉండేదో. నా విచారంలో కూడా అట్లనే. ఏం శశకైతుంది ఇక్కడికంటే మొగుడు మంచోడు అట్లని అట్లా జీవనము పోతా ఉంది. ఓ చూస్తాము వచ్చే వారమన పండుగ వస్తారా లేదా, వస్తే నేను వీడియోని షేర్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఇదే అండి. ఇంకా భోజనం తినిసే అరటే కొట్టే కూకుంటే మీ చూడండి, ఒక అవర్ అయినా రెండు అవర్లు అయినా నిజంగా తెలియలేదు. పన్నెండు ఒక గంట అయిపోయా మేము కూకొని మాట్లాడి మాట్లాడి మాట్లాడి. ఆడోళ్ళు సిక్కేదే అపురూపం కదా, పండుగలకు వస్తారు ఆడో ఊరిని ఇంకా. సో కూకొని మాట్లాడుకొని మీరు నమ్మలేదు వీళ్ళంతా సిటీలో ఉండేదే వాళ్ళంతా పాపము రాత్రి ఒక గంట గంట ఉండి మాట్లాడుకొని ఒక గంట పోయిన వాళ్ళు పాపము వాపస్ ఇంట్లోకి వెళ్ళరి. అట్లా ఉంటుంది ఫ్రెండ్స్ మా ఊర్లో పండుగ అంటే. సో వచ్చే వారం ఇంకా భలే బాగుంటుంది, దాన్ని వీడియో చేస్తాను. సో ఇప్పుడు నేను రాత్రి చీర కట్టుకుంటే నేను చెప్తున్నాను కదా, ఇదే ఆ చీర ఎట్లుంది కమెంట్ చేయండి. నైట్ మాత్రం నాకు ఒక వీడియో కూడా చేసే కాలేదు. ఎలాంటే కరగం ఎత్తుతూ ఉండరు, మేము జల్దీ పోవాలి ఆడోళ్ళు. సో పూజ అంతా ముందు తీసుకొని చేయాలి కదా, దానికనేసి ఎట్లుంది అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇదండి ఇవాళ వీడియో, ఎలా అనిపించింది తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.